శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. విద్యా విజ్ఞానంతో పాటు సంస్కృతి సాంప్రదాయాలను విద్యార్థులకు అందిస్తున్నటువంటి సరస్వతీ విద్యాపీఠం, వాటి అనుబంధంగా నడుస్తున్న విద్యాభారతి పాఠశాలలు, ఈ విద్యా సంస్థలు విద్యారంగంలో స్వచ్ఛందంగా పనిచేస్తున్న సేవా సంస్థలు. చదువుతో పాటు ఏ ప్రైవేటు పాఠశాలలు అందించినటువంటి సదాచారాలు, జాతీయత, ఆధ్యాత్మిక విలువలను విద్యార్థులలో పెంపొందిస్తూ ఉత్తమ భావి పౌరులుగా తీర్చిదిద్దే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా విద్యార్థులలో చదువుతో పాటు శాస్త్రీయ దృక్పథాన్ని పెంచే ఉద్దేశంతో ప్రతి ఏడు పాఠశాల స్థాయి నుంచి అఖిల భారత స్థాయి వరకు గణిత విజ్ఞాన సంస్కృతి మేళా నిర్వహిస్తున్నారు. 2024 సంవత్సరానికి గాను తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పాఠశాలలకు ప్రాంతీయ గణిత విజ్ఞాన సంస్కృతి మేళా ఈ సెప్టెంబర్ మాసంలో విద్యాభారతి ఉన్నత పాఠశాల ఎల్ఐజి భారతీ నగర్లో నిర్వహిస్తున్నారు. సంస్కృతి విభాగంలో నిర్వహించే విషయాలలో స్టోరీ టెల్లింగ్ అండ్ డ్యాన్స్, అంటే కథ చెప్పడము, నాట్య ప్రదర్శన న్యాయ నిర్ణేతలుగా డాక్టర్ కె బ్రహ్మంచారి అంటే నన్ను, అంజిరెడ్డి ఇంజనీర్లను పాఠశాలల అధ్యక్షులు శ్రీ దామోదర్ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి శ్రీ గాల్రెడ్డి గారు, మిగతా కార్యవర్గ సభ్యులు, సంచాలక కమిటీలోని సభ్యులు, విషయాభివృద్ధికి ఏర్పాటు చేసినటువంటి నిపుణుల కమిటీ కోఆర్డినేటర్ కె ముకుందారెడ్డి గార్ల ఆహ్వానం మేరకు వెళ్ళి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించడం జరిగింది.
One of the biggest achievement of Dr. Ambedkar was Bharat Ratna Award. He was a scientist, socialist, freedom fighter, harmful human rights activist, whistleblower, and much more. Dr. Baba Saheb Ambedkar completed his postgraduate from Columbia and London School of Economics and inspiration lawyers across the world. Education in India at a lesser fee. There are people.
Top team complete.
Top in complete Dr. Baba Saheb Ambedkar.
Why you are not by heart this story?
What, sir?
Why you are not by heart this story? You are telling is very much. ఏం చేశారు, ఎలా బీబీహెచ్ఏ కొట్టుకోవాలా దీన్ని? ఏ విభాగం?
బీబీహెచ్ఎస్ విభాగం పేరు బీబీహెచ్ఎస్. అంటే విద్యాభారతి హై స్కూల్స్ విభాగం అన్న. ఓ రాణి చెన్నమ్మ.
She is the daughter-in-law of Chad.
Oh.
టాపిక్ మళ్ళీ అర్థం కాలేదు, మళ్ళీ చెప్పు.
Chhatrapati Shivaji's daughter-in-law.
ఆమె గురించి చెప్తున్నావా?
Yes. Today I am going to tell a story about Kittur Rani Chennamma. Chennamma was born in the year 1778 in a village called Kakati, which is in the present Belagavi district of Karnataka. She belonged to the Lingayat community and received training in horse riding, sword fighting and archery from a young age. She married Mallasarja Desai, the king of Kittur. At the time, few years of their marriage, her husband died, and unfortunately, her only son also died. Soon after that, as Queen of Kittur, Rani Chennamma adopted her son Shivalingappa, Queen of Kittur, with the aim of heir. But the British East India Company ordered and objected Shivalingappa to be exiled from the kingdom. This was part of British policy, Doctrine of Lapse. According to this,
నాట్య విభాగంలో భాగంగా.
చెట్టు పుట్ట తిరిగి తిరిగి చెట్టునై కోతి, కొమ్మరెమ్మ ఎదిగి ఎదిగి ఆకునై కోతి. చెట్టు పుట్ట తిరిగి తిరిగి చెట్టునై కోతి, కొమ్మరెమ్మ ఎదిగి ఎదిగి ఆకునై కోతి. గుండె గుబులు పుట్టెనని జాడ కొరకు బయలెల్లితి, గుండె గుబులు పుట్టెనని జాడ కొరకు బయలెల్లితి. కొండ కోనల్ల నడుమ మల్లెలు, అడవి అందాల నడుమా మల్లెలు, కొండ కోనల్ల నడుమా మల్లెలు, అడవి అందాల నడుమా మల్లెలు. ఆడంటే ఆడ చూసి, ఈడంటే ఈడ చూసి, ఆడంటే ఆడ చూసి, ఈడంటే ఈడ చూసి, ఆడిడ చూసినా నీ జాడ తెలవదాయ్, ఆడిడ చూసినా నీ జాడ తెలవదాయ్. ఇలతో రమ్మంటే గాలితో చెప్పమంటే, ఇలతో రమ్మంటే గాలితో చెప్పమంటే, ఆ రెండు కలిసి వచ్చి నువ్వు లేవని పాయ్, ఆ రెండు కలిసి వచ్చి నువ్వు లేవని పాయ్. మల్లో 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 అని మల్లెమంత తిరిగి తిరిగి, మల్లో మల్లో అని మల్లెమంత తిరిగి తిరిగి, గునగున పోతుంటివని గూడెమంత చెప్పి తిని, గునగున పోతుంటివని గూడెమంత చెప్పి తిని, తిరిగి తిరిగి కొంపకొచ్చి తాళడేగినే సత్తి, తిరిగి తిరిగి కొంపకొచ్చి తాళడేగినే సత్తి. కొండ కోనల్ల నడుమా మల్లెలు, అడవి అందాల నడుమా మల్లెలు, కొండ కోనల్ల నడుమా మల్లెలు, అడవి అందాల నడుమా మల్లెలు. ఊరు పెద్దోళ్ళనిరి చుట్టాల ఊళ్ళనిరి, ఊరు పెద్దోళ్ళనిరి చుట్టాల ఊళ్ళనిరి, కనమిత్తాది పిల్ల జర్రకైన ఊవనిరి, కనమిత్తాది పిల్ల జర్రకైన ఊవనిరి. నిన్ను బేషంటున్నది అంతకు రాకున్నది, నిన్ను బేషంటున్నది అంతకు రాకున్నది. ముసలమ్మ ముసలోళ్ళు నిన్ను నన్ను మెచ్చుకునిరి, ముసలమ్మ ముసలోళ్ళు నిన్ను నన్ను మెచ్చుకునిరి. ఊరు వాడా ఊరు వాడ నిన్ను చూసి ముక్కు మీదేలేసుకునిరి, ఊరు వాడ నిన్ను చూసి ముక్కు మీదేలేసుకునిరి. కొరి కొరి తెచ్చిందని నచ్చనోళ్ళు నొచ్చుకునిరి, కొరి కొరి తెచ్చిందని నచ్చనోళ్ళు నొచ్చుకునిరి. లోకం నాశం కానీ నిన్నిడిచినే బతక, లోకం నాశం కానీ నిన్నిడిచినే బతక. కొండ కోనల్ల నడుమా మల్లెలు, అడవి అందాల నడుమా మల్లెలు, కొండ కోనల్ల నడుమా మల్లెలు, అడవి అందాల నడుమా మల్లెలు. వాగు వరదల్లలోనా మల్లెలు, నాకు దారులలోనా మల్లెలు, వాగు వరదల్లలోనా మల్లెలు, నాకు దారులలోనా మల్లెలు. చెట్టు పుట్ట తిరిగి తిరిగి చెట్టునైపోతి, కొమ్మరెమ్మ ఎదిగి ఎదిగి ఆకునైపోతి. చెట్టు పుట్ట తిరిగి తిరిగి చెట్టునైపోతి, కొమ్మరెమ్మ ఎదిగి ఎదిగి ఆకునైపోతి. గుండె గుబులు పుట్టెనని జాడ కొరకు బయలెల్లితి, గుండె గుబులు నీ జాడ కొరకు బయలెల్లింది కొండ కోనల్ల నడుమ మల్లెలు, అడవి అందాల నడుమ మల్లెలు, కొండ కోనల్ల నడుమ మల్లెలు, అడవి అందాల నడుమ మల్లెలు. డిపిరి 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 కోల డిపిరి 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 కోల డిపిరి డిపిరి డిపిరి.
తదుపరి తృప్తికరమైనటువంటి భోజనము అనంతరము ముఖ్య అతిథులను న్యాయ నిర్ణేతలుగా ఉన్న మమ్మల్ని విద్యాభారతి సమితి ముఖ్యులు మమ్మల్ని సన్మానించడం జరిగింది.
ఆ సెల్ ఒకదానికి బ్లాక్
ఇందులో లాకిన్ ద్వారా ఆల్రెడీ వీడియో వస్తుంది.
అది లేక ఫోటో తీయాలి, ఫోటో తీయాలి.
అనౌన్స్ చేయండి అమ్మా, జడ్జి అందరికి రమ్మని చెప్పండి.
జడ్జెస్ అందరినీ ఇక్కడ.
ప్రైవేట్ పాఠశాలల్లో మిగతా పాఠశాలల్లో పోలిస్తే తక్కువ ఫీజులతో తల్లిదండ్రులు లేని పిల్లలకు ఉచిత బోధన అందిస్తూ, సింగిల్ పేరెంట్ ఉన్నటువంటి పిల్లలకు సహాయ సహకారాలు అందిస్తూ ఇతర ప్రైవేటు పాఠశాలలకు తీసిపోని విధంగా విద్యను అందిస్తున్నటువంటి శిశుమందిర్ పాఠశాలలు, అలాగే విద్యాభారతి పాఠశాలల్లో మీ పిల్లలందరినీ చేర్పించి మన పిల్లలకు విద్యతో పాటు సంస్కృతి సాంప్రదాయాలు, జాతీయత విలువలు పెంపొందించడానికి ప్రయత్నం చేయాలని కోరుతూ జై హింద్, జై భారత్ మాతా.